రేవంత్ రెడ్డి గారి నాయకత్వం జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
నాగపూర్ రాజలింగం గారి నాయకత్వం జై కాంగ్రెస్,
వర్ధిల్లాలి. జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం సోనియా గాంధీ గారి నాయకత్వం నాగపూర్ రాజలింగ నాయకత్వం
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
మంచి వెనక ఫోటో తీసుడే.
ఇవాళ రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఎల్ఓసి రెండు లక్షల యాభై వేలు మా అమ్మగారికి అనారోగ్యం వల్ల ఎల్ఓసి ఇచ్చారు. ముఖ్యమంత్రి గారికి, అట్లే కిరణ్ కిరణ్కు మన మంత్రి గారికి ధన్యవాదాలు.
ఈరోజు చేర్యాల మండలం మూస్త్యాల గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఎలికట్ట శ్రీనివారి మాతృమూర్తి ఎలికట్టి లక్ష్మి గారు గత కొంతకాలం క్రితం అనారోగ్యం గురయ్యారు. వారికి సంబంధించిన చికిత్స నిమిత్తం పెద్ద మొత్తంలో డబ్బులు అవసరం కాగా శ్రీని గారు స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. నేను జిల్లా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి దాదాపుగా రెండు లక్షల యాభై వేల రూపాయల ఎల్ఓసి పత్రాన్ని మంజూరు చేయించి ఈరోజు శ్రీని గారికి ఇవ్వడం జరిగింది. గ్రామస్తులు ప్లస్ సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరి సమక్షంలో ఇవ్వడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారు పేద ప్రజల పట్ల, పేద ప్రజల ఆరోగ్యం పట్ల అనుక్షణం కాంగ్రెస్ పార్టీ పాటుపడుతుంది. ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద నుంచి ఐదు లక్షల నుంచి పది లక్షలు చేసిన గొప్ప ఘనత కూడా మా కాంగ్రెస్ పార్టీకే. మున్ముందు కూడా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి పేదలకు ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులైనా మా కాంగ్రెస్ పార్టీ నాయకులం, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం సమిష్టిగా పనిచేసి అందరికీ అండగా ఉంటామని ఈ వేదిక ద్వారా తెలియడం జరుగుతుంది.
కిరణ్ నాయకత్వం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.